మంచిని విత్తుకుంటూ పోయావా మంచి నీకు తిరిగి వస్తుంది. ఈరోజు కాకపోతే రేపు ఒకరోజు ఆలస్యమైనా సరే నువ్వు మంచిని విత్తుకుంటూ పోయావా నీ కుటుంబానికి మంచి తిరిగి వస్తుంది. నువ్వు చెడు విత్తుకుంటూ పోయావా నీ కుటుంబానికి చెడు ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది. నో డౌట్ ఎట్ ఆల్, ఎలాంటి సందేహం లేదు. అందులో నమ్మక ద్రోహాన్ని కానీ విత్తావా ఇంకది చాలా ప్రమాదకరం, చాలా ప్రమాదకరం, గుర్తుపెట్టుకో. నమ్మించి మోసం చేయడం అనేది చాలా చాలా భయంకరమైనటువంటి తప్పు, భయంకరమైనటువంటి పాపం. అది చాలా పాపం. మోసం చేయడమే పెద్ద పాపం అంటే అందులో మళ్ళీ రెండో భయంకరమైనది ఏంటి? నమ్మించి మోసం చేసాడు, నమ్మించి గొంతుకొచ్చాడు అంటారు చూడండి. నమ్మించి గొంతుకొచ్చాడు, నమ్మించి మోసం చేశాడు. నమ్మలేని ఎవరేం చేయలేరు. నమ్మితేనే ఎవరైనా ఏదైనా చేయగలిగేది, నమ్మకపోతే ఎవడేం చేయలేడు. ఆ మధ్య ఎవడో నా దగ్గరికి వచ్చాడు. నా దగ్గరికి వచ్చి ఏమండి మేము